Premiere show అయింది. సినిమా ఆడకపోతే కొత్త పగలు దిగుతున్నా ఆ కొడుకుల్ని.
ఈరోజు షో రద్దు అంటున్నారు, premiar show.
ఏ నా కొడుకు చెప్పిండు?
ఇక నిర్మాతలు చెప్పారు ఆల్రెడీ.
నిర్మాతల మీకు తెలిసిందా?
ఈరోజు షో లేదని.
మీకు తెలిసిందా? అదో మీకు తెలిసిందా? నేను చెప్పాయా?
తెలుసు.
చూడు, అది కాదు,
ఇప్పుడే ఒక గంట ముందు ప్రకటన చేశారు.
సినిమా పడకపోతే బాక్స్ బద్దల పగులుద్ది. అది థియేటర్లో అల్లాకాలం. ఇది చూడు, ఒకటే మార్చిన దాని మీద చాలా హోప్స్ ఉన్నాయి. శివతాండవమే అది, శివతాండవమే.
శివతాండవం అంటారా? మరి ఇలా నిర్మాత లాస్ట్ మూమెంట్లో సినిమా ఈరోజు లేదంటున్నారు అని ఇప్పుడే ప్రకటన చేశారు. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
వాళ్ళకే నష్టం మరంతే.
వాళ్ళకి నష్టం అంటారా? మరి ఫ్యాన్స్ని ఇలా నిరాశపరచడం ఇబ్బందేగా.
ఇది ఒక బాధాకర విషయం. కానీ అన్న కరెక్ట్ చెబుతున్నా, సినిమా ఆపకూడదు, పడిపోవాలా
అనుకున్న టయానికి.
అది. ఇగో ఆ శివుడే ఉండు చూడు, పడిపోద్ది చూడు. అది నా అభిమానంగా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు కండ బెనిఫిట్ పడిపోతుడు.
రేపు మార్నింగ్ పడిద్ది అంటారా?
12 గంటలకే
12 గంటలకే
యుఎస్ఎల్ పడిపోద్ది. ఏడు మనకి
యుఎస్ఏలో ఉందిలే. యుఎస్ఏలో ఉంది, ఇండియాలో లేదంట.
తెల్లవారుజామున 4:30కి మనకు ఉంది. ఇక మీ అన్న.
మనకుందంటారా?